మండలంలోని పుట్టపాక గ్రామంలో సిపిఐఎం అమరవీరుల ఆత్మీయ సమ్మేళన సమావేశానికి రాష్ట్ర కమిటీ నాయకులు బొంతల రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ దేశ విముక్తి కోసం అనేక త్యాగాలు చేసినటువంటి పేదల పక్షాన నిలబడి అనునిత్యం పోరాటాలు నిర్వహిస్తూ ముందు నిలిచిన ఎర్రజెండా అమరవీరులకు జోహార్లు అన్నారు. పార్టీకి ఎంత పెద్ద వారైనా ఆశయ సిద్ధాంతం కోసం పనిచేయాలి, కానీ విమర్శనాత్మకమైన పార్టీ వీడిన తర్వాత విమర్శించే నైతిక హక్కు ఎంతటి వారికైనా పార్టీ నష్టం చేసే వాళ్ళు అవుతారని తెలిపారు. ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఇరవై మూడో రోజున అమరవీరుల ఆశయాల సిద్ధికై రక్తదాన శిబిర కార్యక్రమం ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు సుర్కంటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దోనూరి నర్సిరెడ్డి, మండల కార్యదర్శి దోడయాది రెడ్డి, జిల్లా కమిటీ నాయకులు బురుగు కృష్ణారెడ్డి, మాజీ మండల కార్యదర్శి దొంతగోని పెద్దలు ఐతరాజు గాలయ్య, సిపిఐఎం డివిజన్ నాయకులు ఎండి పాషా, సిపిఎం బండారు నరసింహ, చౌటుప్పల్ మండల కార్యదర్శి గంగాదేవి, సైదులు లాలయ్య, గాజుల అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉద్యమము గత ముప్పై నలభై సంవత్సరాల నుండి అనేక నిర్బంధాలని తట్టుకొని ఉద్యమం నిలబడ్డది. ఒక ముప్పై సంవత్సరాలు కనుక వెనక పోయి చూస్తే ఆనాడు Congress M L party party C P I M party పైన అనేక తీవ్రమైన ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఆ తర్వాత కాలంలో పీపుల్స్ వార్స్ వాళ్ళు కూడా ఇబ్బందులు పెట్టారు. అయినా ఇక్కడ ఈ మండలంలో ఈ పుట్టపాక గ్రామస్తులు నలుగురు చనిపోయినా, ఇంకా నాగవారిగూడెంలో సత్తిరెడ్డి చనిపోయినా, ఇంకా చాలామంది అమరవీరులైనా వాళ్ళ ఉద్యమ స్ఫూర్తితోటి మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలో అతి కరువుకు గురైన మండలం నారాయణపురం మండలం. ఈ మండలంలో ఒకనాడు సాగునీరు తాగునీరు కావాలని మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన ఫలితంగా ఈ మండలానికి మొత్తం తాగునీరు వచ్చేసింది. ఇవాళ సాగునీరు కోసం కూడా మేము అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాచకొండలో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న అటవీ భూముల్ని హరిజనులకు, గిరిజనులకు, పేదలకు అందరికీ పంచిపెట్టడం జరిగింది. ఇవాళ వన విస్తరణ పేరుతోటి మళ్ళీ ఆ భూములు మళ్ళీ లాక్కునే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అటవీ అధికారులు ఈ పేదల మీద విచక్ష విచక్షణ రహితంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దాడులకు వ్యతిరేకంగా పోరాడి వారి భూములు వారు ఇచ్చే విధంగా మేము పోరాటం చేస్తామని ఏదైతే ఈరోజు అమరవీరుల యాదిలో జరుగుతున్న ఈ సభ సందర్భంగా ఈ పోరాటాల్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్దేశించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నలభై సంవత్సరాల సంధి మరి మర్రి నర్సిరెడ్డి, సుక్క అబ్బయ్య, శంకరయ్య, బచ్చయ్య అమరులైన తర్వాత ఈ గ్రామంలో ప్రజా సమస్యలపై ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పింఛన్లు, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతూ అమరవీరుల స్ఫూర్తి ముందు తీసుకుపోతూ మరి అనేక కార్యక్రమాలు మరి ప్రజలకు సేవ చేస్తూ మరి ఇక్కడ విద్యారంగం పైన హై స్కూలు, ప్రైమరీ స్కూల్లో కూడా అక్కడ విద్యార్థులకు సంబంధించి టైల్స్ కానీ, తర్వాత బుక్స్, టేబుల్స్ ఇవన్నీ కూడా దాతలతోటి సహకరించి మరి ఇక్కడ మర్రి నర్సిరెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రజలకు, విద్యార్థులకు అనేక సేవలు అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అమరవీరుల ఆశయాలు ముందు తీసుకుపోతూ మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో అనేక సమస్యలు, ఇంకా రోడ్లు ఇంకా ఇరవై ఐదు శాతం మిగిలి ఉన్నాయి, డ్రైనేజీ సమస్య ఉంది. ఇవన్నీ పరిష్కారం కోసం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సిపిఎం పార్టీగా మేము ప్రజా సమస్యలపై ప్రజా ఉద్యమాల ద్వారా పరిష్కారం కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి అమరవీరుల సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాం.
ఈరోజు అమరవీరులు మర్రి నర్సిరెడ్డి, చుక్క అబ్బయ్య, బుచ్చయ్య, శంకరయ్య గార్ల యొక్క స్మారకార్థం జరిగినటువంటి ఈరోజు సమావేశంకి ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఎర్రజెండా ఉద్యమాన్ని కష్టజీవుల యొక్క సమస్యల మీద పరిష్కారం కావటానికి కొరకు పోరాడుతున్నటువంటి నాయకత్వాన్ని, ఈ ఉద్యమాన్ని అంతమొందించటానికి కొరకు వ్యక్తిగత కుట్రలు ప్రయోజనం చేసి ఈ ప్రాంతంలో ఉద్యమాన్ని లేకుండా చేయాలని చేసినటువంటి కుట్రలు తాత్కాలికంగా నాయకత్వాన్ని అంతమొందించిన ప్రజలు తిరిగి దాన్ని నిలబెట్టుకోవడం అనేది జరుగుతుందనేది ఇక ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఘటనలు ప్రత్యక్షంగా తెలుపుతున్నాయి. ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య దేశవ్యాప్తంగా ప్రభుత్వం వెంటాడుతున్నటువంటిది ఇలా బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది. అందులో దేశ రాష్ట్ర విభజన సంబంధించిన అంశాల మీద ప్రభుత్వం వాగ్దానం చేసినటువంటి దాన్ని నిలబెట్టుకునేటువంటి పరిస్థితి బడ్జెట్లో ప్రస్తావించలేదు. ఇలా ఢిల్లీ ఎయిమ్స్ స్థాయి దాన్ని బీబీనా మన బీబీనగరు హాస్పిటల్ను డెవలప్ చేస్తామని చెప్పి అన్నారు. అని పదమూడు వందల అరవై ఐదు కోట్లు ఇచ్చేదానికి నూట యాభై ఆరు కోట్లు మాత్రమే ఇచ్చి, అంటే పదకొండు పాయింట్ నాలుగు శాతం మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అట్లా అదే గుజరాత్కు సంబంధించిన దాంట్లోనేమో యాభై రెండు శాతం నిధులు ఇచ్చారు, సుమారు అంటే ఎనిమిది వందల అరవై పైన ఇచ్చారు. చాలా తెలంగాణకు వచ్చే వరకల్లా అంటే సొంత రాష్ట్రానికి అయితే ఎంత, మిగతా రాష్ట్రాలకైతే ఎంత అనేటువంటిది ఒక ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి అయినాడు, ఏ రాష్ట్రానికి నుంచి ఎంత నిధులు వస్తున్నాయో ఆ నిధులకు సంబంధించి కమిషన్, ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా నలభై రెండు శాతం ఆ రాష్ట్రాలకు నేరుగా అందించాలని స్పష్టంగా చెప్పింది. కానీ ఈ బడ్జెట్లో దానికి అనుగుణంగా లేదనేది స్పష్టమవుతుంది ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్.
కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఈరోజు నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి అత్యధిక నిధులు కేటాయించి అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించాలని ఆశించాం. కానీ నిధుల కేటాయింపులు చూస్తే అరకొర మాత్రమే నిధులు ఉన్నాయి. ఈరోజు వ్యవసాయ సంస్కరణని మరింత వేగవంతం చేస్తా అని చెప్పి చెప్తున్నారు. కార్మిక సంస్కరణల్ని మరింత వేగవంతం చేస్తా అన్నారు. ఈ వేగవంతం చేయడం అని అంటే దేశంలో ఉన్న సంపదనంతా కూడా దోచిపెట్టడానికి మరొక దోపిడీకి మరొక వేదిక పార్లమెంటు వేదికగా కానున్నది. అందుకని మేము మనవి చేస్తుంది అంటే ఈ దేశంలో నిరుద్యోగం, పేదరికం, ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల ఇవన్నీ కూడా ఈరోజు ఆకాశాన్ని అంటుతున్నాయి. ధరలను నియంత్రించేటువంటి వైపున చట్టాలు చేయటం లేదు. ఉన్న చట్టాలన్నీ కూడా వాళ్ళకే అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి. అందుకని ఈ మోడీ ఎజెండా అంతా కూడా కార్పొరేట్ శక్తుల ఎజెండాగా మారుతుంది. కార్పొరేట్ శక్తుల కోసమే పనిచేస్తున్నాడు. దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల అభివృద్ధి, వాళ్ళ ఆర్థిక జీవన ప్రమాణంలో మెరుగుపరచాలని చెప్పేసేటువంటి కోరికలు ఈరోజు కూడా మళ్ళీ నిజం కాకుండా పోతున్నాయి. అందుకని ఈరోజు పెద్ద ఎత్తున ఆశించి మేము మూడు వందల డెబ్బై సీట్ల నుంచి నాలుగు వందల సీట్లు గెలుస్తామన్నటువంటి మోడీ ఈరోజు ఆయన క్రెడిబిలిటీ దెబ్బతింటుందనేది దేశవ్యాప్తంగా కనబడుతుంది. అందుకని ఇప్పుడు తెలంగాణ రొంబ తెలుగు రాష్ట్రాలకు ఈరోజు అనేక నిధులు ఇచ్చి అభివృద్ధి పరచడంలో, ఈరోజు ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి ఆశించాం. కానీ తెలుగు రాష్ట్రాలకు కూడా అన్యాయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దేశవ్యాప్తంగా తన బడ్జెట్ అంతా కూడా చూసినా అంకెల గారడి లేదా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండేటువంటి విధానాలు తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో రేపు శాసనసభ సమావేశాలు ప్రారంభమైనాయి. ఇక్కడ కూడా పార్లమెంట్ అసెంబ్లీలో బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది. మేము ప్రా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు ఏదైతే చేసిన వాగ్దానాలు ఆరు గ్యారంటీల్ని అమలు చేయాలి. ఈరోజు రెండో మూడో అమలు చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా రైతు భరోసా భరోసా అనేది ఈరోజు అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. రైతుల నుండి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పలేదే, మీ అభిప్రాయాలు చెప్పండి మేము దానికి అనుగుణంగా తీసుకొస్తామని చెప్పేసి రైతు భరోసా చెప్పలేదే. కేసీఆర్ గారు పదివేలు ఇస్తున్నాడు, మేము పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అందరూ ఓట్లేశారు. ఆ రకంగా నువ్వు ఎంత సేద్యం చేయబడుతున్న భూమి అన్నిటికీ ఈరోజు రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే బీమా, రైతు బీమా కూడా ఈరోజు అనేక మంది ఆగస్టు నాలుగో తారీఖు ఐదో తారీఖు అయిపోతుంది. బీమా కూడా చాలామంది కోల్పోయే అవకాశం ఉంది. మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ముందుకు వస్తుంది. ఆ రకంగా రైతు బీమా కూడా అందరికీ అందరికీ అవకాశం, భూమి ఉన్నటువంటి రైతు ఒక ఎకరం అరెకరం గుంట ఉన్న వాళ్ళందరికీ కూడా బీమా సౌకర్యం కల్పించాలని చెప్పేసి డిమాండ్ను మేము చేస్తూ ఉన్నాం. అంతేకా.